ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల ఇరవై ఒకటవ నామం ప్రాణదః, అంటే ప్రాణాన్ని ఇచ్చేవాడు. పరమాత్మ ప్రాణాన్ని జీవులందరికీ ఇచ్చేవాడు గనక ఆయన్ని ప్రాణదః అన్నారు. దేవతలకి బలాన్ని ప్రసాదించేవాడు, రాక్షసుల బలాన్ని హరించేవాడు కనుక ప్రాణదుడని అన్నారని శంకరుల వారు వ్యాఖ్యానించారు. మరి స్వామి ఎటువంటి వాడు అంటే సర్వశక్తి సంపన్నుడు. ఆయన ఏదైనా చెయ్యగల సామర్థ్యం, శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు. సజ్జల సజ్జనులందరికీ కూడా ప్రీతిని కలిగించేటువంటి వాడు, దుర్జనులకు భీతిని కలిగించేటువంటి వాడు. ఆయన సమర్థత ఏంటి అంటే సజ్జనులకు ప్రీతిని కలిగిస్తాడు, దుర్జనులకు భీ భయాన్ని కలిగిస్తాడు, భీతిని అంటే. మరి దేవతలకి క్షీరసాగర మథన సమయంలో బలాన్ని ఇచ్చినటువంటి పరమాత్ముడు గనక ప్రాణదహ అన్నారని పరాశరులు భావించారు. ప్రాణదుడంటే ప్రాణదాత అనే సత్యసంధులు భావించారు. జీవులందరికీ ప్రాణాన్ని ఇచ్చేవాడు కనుక ప్రాణదహ, ప్రాణదాత ఇచ్చేవాడు అయినటువంటి పరమాత్మని ప్రాణదహ అన్నారని సత్యసంధుల వారి భావన. ఋషులు స్వామిని ఓం ప్రాణదాయ నమః అని అర్చిస్తున్నారు. ఇక్కడ దేవతలకు శంకరుల వారు ఏమన్నారు? దేవతలకి బలాన్ని ఇచ్చేవాడు అన్నారు, రాక్షసుల బలాన్ని హరించేవాడు అన్నారు. తర్వాత స్వామి ఎటువంటి వాడు అంటే సర్వశక్తి సంపన్నుడు, సర్వసమర్థుడు. మంచి వాళ్ళకి భగవంతుడంటే ప్రీతి కలిగేటట్టు చేస్తాడు, చెడ్డ వాళ్ళకి భయం కలిగేటట్టు చేస్తాడు అని చెప్పారు. మరి క్షీరసాగర మథనంలో అది మునిగిపోతుంటే, వాళ్ళు మదనం చెయ్యలేకపోతుంటే పరమాత్మ కూర్మావతారం ధరించి దా పర్వతం క్రిందకు చేరి వాళ్ళకి మరి మళ్ళీ మథనం చేసే శక్తిని వాళ్ళకి ఇచ్చాడు గనక పరమాత్మని ప్రాణదహ అన్నారని పరాశరులు అన్నారు. అందరికీ ప్రాణదాత గనక, ప్రాణాలను ఇచ్చేటువంటి వాడు గనక సత్యసంధులు ప్రాణద ప్రాణదహ అన్నారని చెప్పారు.
ప్రాణాన్ని ఇచ్చేవాడు అని చెప్తున్నారు, ప్రాణదః అన్నారు. ఆ ప్రాణము ఎవరి స్వరూపము అంటే ఆయనే ప్రాణము రూపంలో జీవులందరిలో చేరి చైతన్యాన్ని కలిగించి జీవన గమనాన్ని నడిపి చివరకు శరీరాన్ని నుండి ఆ పని, శరీరం యొక్క పని అవగానే ఆయన అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు. అటువంటి స్వామి ఉంటేనే, ప్రాణము రూపములో పరమాత్మ యొక్క చైతన్యం ఉంటేనే జీవులకి చైతన్యం ఉంటుంది, జీవితం జీవన గమనం నడుస్తూ ఉంటుంది. కనుక ఆయన్ని ప్రాణదహ అన్నారు. మరి ఇంకొక అర్థం కూడా తెలుసుకుందాం. ప్రాణదహ అంటే భగవంతుడు జీవుల శరీరాన్ని తానే ప్రాణశక్తి అయి కల్పించి ఇస్తున్నాడు. ప్రాణశక్తి తానే అవుతున్నాడు, శరీరాన్ని కల్పించి ఆ దాంట్లో చేరుతున్నాడు. మరి అందుచేత ఆయన్ని ప్రాణమును ఇచ్చేవాడుగా చెప్తున్నారు. ఆ విధంగా వచ్చేటువంటి శరీరాలు కూడా ఎవరి చేత కల్పింపబడుతున్నాయి అంటే భగవంతుని చేత కల్పింపబడినవే కానీ జీవుల చేత కాదు. అనేక సార్లు చెప్పుతున్నారు చెప్తున్నారు అంటే తల్లిదండ్రులే కారణం బిడ్డల జన్మకి అంటే ఆ తల్లిదండ్రుల రూపంలో భగవంతుడు బిడ్డల జన్మకి కారణమవుతున్నాడు. మరి ఆ పరమాత్మే లోపల ఆ పిండాన్ని ఫలదీకరణం చెయ్యటం, రూపాన్ని ఇవ్వటం, దాంట్లో చేరటం, దాంట్లో చైతన్యాన్ని కలిగించటం, తర్వాత సమయం వచ్చినప్పుడు భూమి మీదకి రావటం, భూమి మీదకు వచ్చి జీవన గమనాన్ని నడపటం, ఇవన్నీ కూడా భగవంతుని లీలలే. ఆయన ప్రాణాన్ని ఇవ్వబట్టే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అలా కల్పించటం కోసం ఆయన ఆయా శరీరాల యందు ప్రాణశక్తిగా పేల్ పేర్కొని అంటే మేల్కొని ఉన్నాడు. ఆయన జీవుల్లో ప్రాణశక్తిగా మేల్కోకపోతే చైతన్యమే లేదు. ఆయన నిద్రపోయాడు అనుకోండి, చైతన్యమే లేదు. అలా ప్రాణశక్తిగా మేల్కొని శరీరాలకు చైతన్యాన్ని ఇస్తున్నాడు. ఒక్కొక్కసారి మరి ఆ ఆపత్ ఆపత్ సమయాల్లో కానీ కష్ట సమయాల్లో కానీ కొందరు మనకు సహాయం చేసి ఆపదల నుంచి కష్టాల నుంచి గట్టెక్కిస్తారు, ప్రాణాల్ని నిలబెడతారు, ఆ గడ్డు సమస్య నుండి దాటిస్తారు. అప్పుడు ప్రాణం వైద్యపరంగా అయితే వైద్యుడు అవ్వచ్చు, అంటే రోగం పరంగా అయితే వైద్యుడు కావచ్చు, లేకపోతే వేరే కష్ట సమయాల్లో స్నేహితులుగా ఆదుకోవచ్చు, లేకపోతే ఒక్కొక్కసారి పరిచయం లేని కొత్త వ్యక్తి అయినా కాపాడచ్చు. ఇప్పుడు రోడ్డు మీద పడిపోతే ఎవరో తెలియని వ్యక్తి వాళ్ళ యొక్క ఆచూకీని ఒకరికి చెప్పారనుకోండి, అదిగా అదే ఆ పరమాత్మే ఆ రూపంలో సహాయం చేసినట్లే. అప్పుడు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి చూసుకుని వాళ్ళని రక్షించారనుకోండి. కారణం ఎవరు? అపరిచిత వ్యక్తి చెప్పటమే కారణం. ఆ అపరిచిత వ్యక్తి ఎవరంటే ఆ పరమాత్మే ఆ రూపంలో వచ్చి వీళ్ళని రక్షించాడు. అలా ఆపదలో ఉన్నప్పుడు మనల్ని కాపాడటం వల్ల ఆయన్ని మరి మనకి ప్రాణాలని ఇవ్వచ్చు, శరీరాల్ని ఇస్తున్నాడు, మరి కష్టాల నుండి గట్టెక్కిస్తున్నాడు. కనుక ఎవరు ఏ రకంగా సహాయం చేసినా, ఏ సమయంలో ఏ ఆపదలో ఎవరు ఆదుకున్నా పరమాత్మే, భగవంతుడే అవుతున్నాడు. అందుకే ఏమంటాము, దేవుళ్ళలాగా వచ్చి మమ్మల్ని కాపాడావు అంటాం. మరి వైద్యో నారాయణ అని నారాయణ హరి అన్నారు. అంటే వైద్యుడే సాక్షాత్తు నారాయణ స్వరూపంగా భావించమని మన ధర్మం చెప్తోంది. ఆ వైద్యుడు రోగం వస్తే ప్రాణగండాన్ని తప్పిస్తున్నాడు అంటే భగవంతుడు ఆ రూపంలో గట్టెక్కిస్తున్నాడు అని అర్థం చేసుకోవాలి. భగవంతుడే అక్కడ కాపాడుతున్నాడు అని అర్థం చేసుకోవాలి. అటువంటి వాళ్ళందరికీ కూడా జీవితాంతం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఒక సహాయం కానీ ఒక మేలు కానీ ఒకరికి చేస్తే చేసిన వాళ్ళు మర్చిపోవాలి, పొందిన వాడు జీవితాంతం గుర్తుంచుకోవాలి. అది ధర్మం. మేలును పొందినవాడు మర్చిపోతే వాడికి సద్గతి ఉండదు. మరి ఆ మేలుని జీవితాంతం గుర్తుంచుకుని కృతజ్ఞతగా ఉంటే వాడి జన్మ కూడా ధన్యమవుతుంది. పొందిన వాడి జన్మ కూడా, అంటే మేలు చేసిన వాడి జన్మ ధన్యమే, కానీ వాడు నేను చేశాను నేను చేశానని గొప్పలు చెప్పుకుంటే ఆ ధన్యత పక్కకెళ్తుంది, అహంకారం అక్కడికి వస్తుంది. ఆ అహంకారం మనల్ని ఏ స్థితికి తీసుకెళ్తుంది అనేది మనకి భగవంతుడు చాలాసార్లు చెప్తున్నాడు.
మరి భగ సహాయం చేసినా వాళ్ళు మెచ్చుకున్నా పొగిడినా అదంతా భగవంతుడి దయ, మీ అదృష్టం బాగుండబట్టి ఆ భగవంతుడే కాపాడాడు. ఏదో రూపంలో భగవంతుడు కాపాడాలి కదా, అలా ఈ రూపంలో మిమ్మల్ని రక్షించి ఉండొచ్చు అనే భావం ఉన్నదనుకోండి, అప్పుడు చేసిన వాడి జన్మ తరిస్తుంది. మరి గుర్తుంచుకుంటే ఆ పొందిన వాడి జన్మ తరిస్తుంది. అలా ఎప్పుడూ కూడా మనకి సహాయం చేసిన వాళ్ళని మర్చిపోకూడదు. కృతజ్ఞత జీవితాంతం ఉంచుకోవాలి. వాళ్ళ ఉపకార బుద్ధిని గౌరవించి పూజించటం ధర్మం. అలా చేయటం వల్ల అతనిలో ఉన్నటువంటి భగవంతుణ్ణి నిన్ను రక్షించేటువంటి వాడిగా గుర్తించావని అర్థం. దేవుళ్ళలాగా వచ్చి కాపాడారు అని వాళ్ళని గౌరవించి ప్రేమగా మాట్లాడినా ఆ భగవంతుడు వాళ్ళల్లో ఉన్నటువంటి భగవంతుడు సంతోషిస్తాడు. రక్షించేవాడిగా గుర్తించినట్లనమాట. అట్లా గుర్తించిన వాడిని భగవంతుడు గుర్తుంచుకుంటాడు. అలా అతని యొక్క కృతజ్ఞతా భావమే వాణ్ణి రక్షిస్తుంది. మరి భగవంతుడిగా గుర్తించటం వల్ల ఆ భగవంతుడే వాళ్ళని రక్షిస్తూ ఉంటాడు. ఎప్పుడు ఆ కృతజ్ఞతకి మెచ్చి ఎప్పుడు సర్వదా అట్లాగే ఎప్పుడు కాపాడుతూ ఉంటాడు. మరి ఇతరులలో ఉన్నటువంటి ఈ గుణం తాను కూడా మళ్ళీ ఒక ఒకప్పుడు మనం సహాయం పొందామనుకోండి, అదే సహాయాన్ని ఇంకొకరికి అందించటానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. మరి మనం సహాయం పొంది ఎంత ఆనందించామో, ఎంత గట్టెక్కామో, మరి జీవితం ఎంత ఆనందమయమైందో, అలాగే ఇంకొకరి జీవితానికి మనం కూడా ఉపయోగపడాలి. అలా చెయ్యటమే ధర్మం. ఆ సమయంలో ధనపరంగా ఏ ధ ధనపరంగానే ఖర్చు పెట్టి రక్షించాలని కాదు, సేవ మనకి ఏది ఉంటే సమయము, సేవ, ధనము, మరి ఏ రకంగా సలహా, చక్కని సలహా ఇచ్చినా అది కూడా ఒక సహాయమే. అలా ఏ రకంగా అయినా ఎదటివాడి ఆపదల్లో ఆదుకుంటే అది ఎప్పుడు అటువంటి వాళ్ళని భగవంతుడు కాపాడుతూ ఉంటాడు. కనుక ఇలా రక్షించేటువంటి బుద్ధిగా ఉన్నది ఎవరు అంటే భగవంతుడే. కనుక ఆ భగవంతుడే ఉండి మనకు ప్రాణాల్ని జీవితాల్ని ఇస్తూ మధ్యలో వచ్చినటువంటి కష్టాల నుండి గండాల నుండి తప్పిస్తూ రక్షించేటువంటి స్వామిని ప్రాణదః అన్నారు. అటువంటి ప్రాణదహ అయిన స్వామిని వేడుకుంటూ స్వామి, మాకు ప్రాణాన్ని ఇచ్చావు. ఈ ప్రాణాన్ని ఎప్పుడూ ఈ ప్రాణము మనస్సు ఎప్పుడూ నిన్నే తలుచుకుంటూ నీ అందే మనసు నిలిచిపోతూ నిన్నే స్మరిస్తూ ప్రాణాలు వదిలే సమయం వరకు అలా నిన్ను స్మరించేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.